Psychology practice bits previous year. మొదటి ప్రశ్న, కుప్పుస్వామి ప్రకారం బాల్య దశ అనేది? శైశవ దశ నుంచి యవ్వనారంభ దశ వరకు గల కాలాన్ని బాల్య దశగా పేర్కొన్నారు కుప్పుస్వామి ప్రకారం. తర్వాత ప్రశ్న, వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికత ఎక్కువ పాత్ర వహిస్తుందని తెలిపిన వారు ఎవరు క్రింది వానిలో? సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ తెలిపారు. తర్వాత ప్రశ్న, కోల్బర్గ్ ప్రకారం మంచి బాలుడు బాలిక నేపథ్య నీతి ఉండే దశ? రెండవ స్థాయి, మూడవ దశ. తర్వాత ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి సందేహం అనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయసు? ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వయసు మధ్య ఎదుర్కొంటారు. తర్వాత ప్రశ్న, జీన్ పియాజే ప్రకారం సర్వాత్మవాదం కనబడే దశ? జీన్ పియాజే ప్రకారం సర్వాత్మవాదం కనబడే దశ క్రింది వానిలో? పూర్వ ప్రచాలక దశలో కనిపిస్తుంది, పూర్వ ప్రచాలక దశలో. తర్వాత ప్రశ్న, అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి యాభై నుంచి డెబ్బై మధ్య ఉంటుంది అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి అనేది. తర్వాత ప్రశ్న, ఆర్ట్ ఆఫ్ థాట్ పుస్తక రచయిత ఎవరు క్రింది వానిలో? Graham Wallas. Art of thought పుస్తక రచయిత ఎవరంటే గ్రాహం వాల్లాస్. తర్వాత ప్రశ్న, భాషాగ్రహణ యంత్ర భాషాగ్రహణ యంత్రం భావనను ప్రవేశపెట్టింది ఎవరు క్రింది వానిలో? చామోస్కీ ప్రవేశపెట్టారు భాషాగ్రహణ యంత్ర భావనను, చోమ్స్కీ. తర్వాత ప్రశ్న, ఈక్వల్ అంపైరింగ్ ఇంటర్వెల్ స్కేల్ను దేనిని అంచనా వేస్తుంది క్రింది వానిలో? వైఖరిని అంచనా వేస్తుంది. ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేల్ అనేది దేన్ని అంచనా వేస్తుందంటే వైఖరిని. తర్వాత ప్రశ్న, ఇడ్ అనేది ఈ క్రింది సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. ఇడ్ ఆనంద సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది ఇడ్. తర్వాత ప్రశ్న, ఇతివృత్త గ్రాహిక పరీక్షను రూపొందించింది ఎవరు క్రింది వానిలో? ముర్రే మరియు మార్గాన్ రూపొందించారు. తర్వాత ప్రశ్న, గోవింద్ కుక్కతో ఆడుకోవాలనుకుంటున్నాడు, కానీ కుక్క కరుస్తుందేమని భయపడుతున్నాడు. అతను లోనవుతున్న సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు. ఒకటి ఇష్టం, ఒకటి ఇష్టం లేదు. తర్వాత ప్రశ్న, పావలో ప్రయోగంలో గంట శబ్దంతో ఆహారాన్ని జోడించినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. ఇక్కడ లాలాజలం స్రవించడము అనేది నిర్నిబంధిత ప్రతిస్పందన. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో భావవేశ రంగానికి చెందినది? వ్యవస్థాపనం అనేది భావావేశ రంగానికి చెందుతుంది. తర్వాత ప్రశ్న, అనుకరణ ద్వారా అభ్యాసంలో మొదటి సోపానం ఏమిటి? అవధానం. తర్వాత ప్రశ్న, ఏ అంశం యొక్క మూల సూత్రాల ఏ అంశం యొక్క మూల సూత్రాలైనా ఏ వయసు వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చని పేర్కొన్నవారు క్రింది వానిలో? బ్రూనర్ పేర్కొన్నారు. తర్వాత ప్రశ్న, డెజావో అనేది డెజావో అనేది ఫ్రెంచ్ భాషా పదం డెజావో. తర్వాత ప్రశ్న, గతంలో నేర్చుకున్న విషయాలు ప్రస్తుతం నేర్చుకున్న విషయాల పునఃస్మరణకు ఆటంకం కలిగించడం వల్ల విస్మృతి సంభవిస్తే దానికి కారణం? పురోగమన అవరోధం. తర్వాత ప్రశ్న, బుక్కు బహువచనం బుక్స్ అని నేర్చుకున్న విద్యార్థి చైల్డ్కు బహువచనం చిల్డ్రన్కి బదులు చైల్డ్స్ అని చెప్పుటకు కారణం? ఇది రుణాత్మక బదలా రుణాత్మక బదలాయింపు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కానిది? ఫలిత నియమం అనేది ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం కాదు. తర్వాత ప్రశ్న, అభ్యాసన వైకల్యం అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది ఎవరు క్రింది వానిలో? కిర్క్ ఉపయోగించారు. అభ్యాసన వైకల్యం అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది ఎవరంటే కిర్క్. తర్వాత ప్రశ్న, దీనినే సహాయార్థి కేంద్రిత మంత్రణం అని కూడా పిలుస్తారు. అని నిర్దేశక మంత్రణాన్ని సహాయార్థి కేంద్రిత మంత్రణం అని కూడా పిలుస్తారు. తర్వాత ప్రశ్న, దోపిడీని నిరోధించే హక్కుకు చెందిన ప్రకరణలు లేదా అధికరణలు? ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్టికల్స్. తర్వాత ప్రశ్న, సభ్యుల అభిప్రాయాలకు విలువ గౌరవం ఇచ్చే నాయకత్వాన్ని ఏమంటారు? సహభాగి నాయకత్వము అంటారు. సభ్యుల అభిప్రాయాలకు విలువ గౌరవం ఇచ్చే నాయకత్వాన్ని. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఆపరేటింగ్ సిస్టమ్ సాఫ్ట్వేర్ కానిది? M S Excel operating system software కాదు, మిగిలినవి కూడా.
తర్వాత ప్రశ్న, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి ఐదవ తరగతులకు బోధనా గంటలు ఎనిమిది వందల గంటలు, ఒకటి నుంచి ఐదవ తరగతుల వరకు. తర్వాత ప్రశ్న, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఈ క్రింది స్థాయికి చెందుతాయి. సన్నాహక స్థాయికి చెందుతాయి. తర్వాత ప్రశ్న, ఓపెన్ ఎడ్యుకేషన్ రీసోర్సెస్ గురించి సరైన వాక్యం క్రింది వానిలో. ఉచితంగా లభిస్తుంది. ఓపెన్ ఎడ్యుకేషన్ రీసోర్సెస్ గురించి సరైన వాక్యం. తర్వాత ప్రశ్న, ఈ కంటెంట్తో కూడిన ట్యాబ్లను ఆంధ్రప్రదేశ్ ఈ క్రింది తరగతి విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. ఎనిమిదవ తరగతి విద్యార్థులకు అందజేశారు ఉచితంగా. ఇవి సైకాలజీ సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ ప్రీవియస్ గతంలో అడిగినవి. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాత ప్రశ్నాపత్రాలను పరిశీలించడం వల్ల ప్రశ్న శైలి అనేది మనకి ఎగ్జామ్లో ఏ విధంగా ఇస్తున్నారో మనకు తెలుస్తుంది అనమాట. ఎక్కువ పాత ప్రశ్న ప్రశ్నలు పాత ప్రశ్న పత్రాలను చదవడం వల్ల మనకి ఏంటంటే ఎగ్జామ్లో ఇంకే విధంగా అడగచ్చో మనకి అవగాహన అనేది వస్తుందన్నమాట. కంటెంట్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఇవి చేస్తే మంచి మార్కులు మనం సాధించవచ్చు సైకాలజీలో.